హాయ్ అండి, మేము రీసెంట్గా ఉప్పాడ అయితే వెళ్ళాం శారీస్ కోసం. ఇక్కడ శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా ఉప్పాడంటే మనందరికీ తెలిసిందే కదా, సొంత మగ్గాల మీద వాళ్ళే నేచి వాళ్ళే షాపుల్లో పెట్టుకొని అమ్ముకుంటారు. మేము ఒక టూ త్రీ షాప్స్ అయితే చూసాము, అంటే అంతగా అనిపించలేదు. ఇంకా మేము ఎప్పుడు రెగ్యులర్గా వెళ్ళే షాప్కి అయితే వెళ్ళామండి. ఈ షాప్లో అయితే శారీస్ చాలా బాగున్నాయి. మేము ఎప్పుడు ఇక్కడే తీసుకుంటాం, ఎప్పుడు వెళ్ళినా కూడా. ఇగోండి చూసారా, మీకు ఏ టైప్ కావాలంటే ఆ టైప్ ఉంటాయి. రేట్లు కూడా అలాగే ఉంటాయి అనుకోండి. కానీ చీరలు అయితే చాలా బాగుంటుంది. మనకి పట్టు చీరల కన్నా కూడా ఈ ఉప్పాడ పట్టు కట్టుకుంటే చాలా సింపుల్గా ఉంటాయి అండ్ ట్రెడిషనల్గా ఉంటాయి. ఎక్కువ మ్యారేజెస్కి ఇవి కట్టుకుంటే చాలా లుక్ వస్తాయి అన్నమాట. ఒకసారి వెళ్ళండి. వెళ్ళలేని వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఫోన్ నెంబర్, వాట్సాప్ నెంబర్ కూడా ఉందండి, నేను ఇక్కడ ఇచ్చాను. మీరు కాల్ చేస్తే వాళ్ళు మీకు అన్ని శారీస్ అయితే పెడతారండి. మీకు నచ్చింది ఆర్డర్ చేసుకోవచ్చు. ఇదిగోండి చూసారా, లక్ష్మీకాంత హ్యాండ్లూమ్స్. ఇక్కడైతే చాలా బాగుంటాయి శారీస్. నచ్చితే వీడియో ఎవరికైనా షేర్ చేయండి. Please subscribe.